Hello friends, welcome back to my channel homemade vantalu. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి egg fried rice. ఈ egg fried rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే egg fried rice ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా వైట్ రైస్ ప్రిపేర్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులో ఆరు నుంచి ఏడు ఎగ్స్ని పగలగొట్టుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా salt, one or two spoons కారం వేసి ఎగ్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గరిటెతో తిప్పుతూ చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలి. ఇలా ఎగ్స్ని చిన్న చిన్న పీసెస్ లాగా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరో కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఇందులో సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసి ఉల్లిపాయలని బాగా మగ్గనివ్వాలి. ఇలా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో one spoon garam masala, two spoons ధనియాల పొడి, వన్ స్పూన్ జీలకర్ర పొడి వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వైట్ రైస్ని ఇందులో వేసి బాగా కలపాలి.
ఇలా రైస్ని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ పీసెస్ని వేసుకోవాలి. తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని కొద్దిగా సాల్ట్, వన్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. తర్వాత దీని అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. చివరగా ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే egg fried rice రెడీ అయినట్లే. ఫ్రెండ్స్, చూసారుగా ఎంతో టేస్టీగా ఉండే egg fried rice ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇలాంటి మంచి మంచి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా ఆ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you for watching.